yogamanjaritv YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు. మే ఒకటవ తేదీ కృత్తికా నక్షత్రం రెండవ పాదం వృషభ రాశిలోకి గురు ప్రవేశం జరుగుతున్నది. వృషభ రాశిలో గురు సంచారం ప్రారంభమైన రోజు నుంచి మనకు పుణ్యనది అయినటువంటి నర్మదా నదిలో పుష్కరాలు ప్రారంభమవుతాయి. పుష్కరం అంటే పన్నెండు అనర్థము. పన్నెండు సంవత్సరాలకు ఒక్కొక్కసారి గురువు మారుతుండడం వల్ల ఒక్కొక్క రాశి నుంచి ఒక్కొక్క రాశి మారుతున్నప్పుడల్లా కొన్ని ప్రత్యేకమైనటువంటి నదుల యందు పుష్కరాలు ఏర్పడతాయి. పుష్కర స్నానాలు పుణ్యప్రదమైనట్టుగా మనం భావిస్తాం. మన సాంప్రదాయాలు వేరు. ఇక్కడ ప్రత్యేకంగా ఈ వృషభ రాశిలోకి గురువు ప్రవేశించడం మూలంగా సామాన్యంగా ఒక అపోహ ఉంటుంది, వృషభ రాశి శుక్రుడి ఆధిపత్యం గలటువంటి రాశి, అందులో గురు ప్రవేశము శుక్ర గురువులకు పడదని, వాళ్ళిద్దరికి వైరుధ్యాలని, ఇలాంటివి ఎన్నెన్నో అపోహలు కూడా ఉన్నాయి. మరి గురువు వృషభ రాశిలో శత్రుక్షేత్రము అంటారు, శత్రుస్థానం అంటారు. మరి అది ఏదున్నా నుండని శాస్త్ర ప్రమాణాలు ఎలా ఉన్నా కూడా మనకున్నటువంటి అపోహ ప్రకారంగా వృషభ రాశిలో గురు సంచారం ఏం పని చేస్తుంది అంటే, ఒక రకంగా వృషభ రాశిలో గురువు జన్మతః ఎవరి జాతకంలోనైనా వృషభ రాశిలో గురువు ఉన్నట్టయితే సత్ఫలితాలు ఇస్తాడు. ఎలాంటి భావమైనా సరేది కేవలం వృషభ రాశిలో గురువు ఉండడం వల్ల వ్యక్తి తన యొక్క ప్రయోజనాల కోసానికి బాగా శ్రమించి తాను అనుకున్న స్థాయికి చేరుకునేటువంటి శక్తి బాగా ఉంటుంది. అతి కష్టపడి కూడా పైకి ఉన్నత స్థాయి వర్గాలలోకి చేరే అవకాశాలు ఉంటాయి. ధనాన్ని బాగా ఆర్జించే లక్షణం ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు కోసాన్ని కూడా ప్రాకులాడతారు. వ్యామోహాలు కూడా బాగా ఉంటాయి. తన వారిని అధికంగా గౌరవించే విధానం ఉంది, ద్వేషించే విధానం ఉంది. ఇలాంటివన్నీ కూడా కొన్ని క్యారెక్టర్స్ స్పెషల్గా వస్తుంటాయి. అలాంటి గురువుకి కొన్ని శుభగ్రహాల దృష్టి ఉన్నట్టయితే మరిన్ని మంచి ఫలితాలు కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. సామాన్యంగా వీళ్ళు ఎలాంటిదైనా సరే ఒక రూపాయి వస్తువు ఉంటే, తన దగ్గర ఒక రూపాయి ఉంటే ఒక వెయ్యి రూపాయలన్నా చేయాలన్న సంకల్పం ఉంటుంది. తన దగ్గర ఒక ఎకరం పొలం ఉంటే వంద ఎకరాల్లో పండించాలనే లక్షణం కూడా ఉంటుంది. వీళ్ళు సామాజిక గౌరవాలు, కుటుంబ గౌరవాలు, వ్యక్తిగత గౌరవాలకు కూడా ప్రాకులాడేటువంటి లక్షణాలన్నీ కూడా ఉంటాయి. ఇది ఒక సబ్జెక్ట్ అండి. అయితే ఇక్కడ మనకు వృషభ రాశిలో ఉన్నటువంటి గురువుకు కేంద్ర వేధలు అంటే వేరే దుష్టగ్రహాల యొక్క వేధలు ఉన్నట్టయితే, అందులో ముఖ్యంగా కుజుడి వేధ ఉన్నట్టయితే, అంటే కుజుడు గురువుతో కలిసున్నా, సప్తమ దృష్టితో చూసినా లేదా చతుర్థ దృష్టితో చూసినా ఆ యొక్క వేధ వల్ల, కుజుని వేధ వల్ల వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు మూలకంగా అమితంగా వ్యసనాలకు లోనయ్యే అవకాశాలు ఉంటాయి. అందులో మద్యపానము, కొలాంటి జూదం లాంటివి. అలాగే ఇతర గ్రహాలు, రాహుగ్రహం కానీ ఇతర గ్రహాలది అంటే అశుభ గ్రహాల యొక్క ఉన్నట్టయితే, అందులో ముఖ్యంగా వరుణుని యొక్క దృష్టి ఉన్నట్టయితే జూదరి, స్త్రీ వ్యామోహము ఇలాంటివి కూడా ఉంటాయి. సామాన్యంగా మెడికల్ లైన్లో ఆలోచించినట్టయితే వృషభ రాశి గురువు సామాన్యంగా మూత్ర వ్యాధులు, అజీర్ణ వ్యాధులు సంబంధించిన దాని మీద కొంత దృష్టి ఎక్కువ ఫోకస్ చేస్తాడు. అయితే ఈ యొక్క వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకు వివాహ ముహూర్తాలు, గృహారంభాలు, గృహప్రవేశాలు ఎలాంటివైనా చేసుకోవడానికి ఈ క్రోధినామ సంవత్సరంలో ముఖ్యంగా చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ మాసాలలో ముహూర్తాలు లేవు అనే దానికి ఇక్కడ మనకు శుక్రమౌఢ్య గురుమౌఢ్యాలు ప్రారంభమైనాయి. ముఖ్యంగా మనకు మే ఒకటవ తేదీ వృషభ రాశిలోకి గురు ప్రవేశించడం నుంచి ఈ సంవత్సరం అంతా కూడా వృషభ రాశిలోనే ఉండి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఆ ప్రాంతంలో తిరిగి ఆయన మిథున రాశిలోకి పోతాడు. ఒక సంవత్సరం పాటు వృషభ రాశిలోనే, అందులో ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి, వక్రగతిలో ఉండే అవకాశాలు ఉన్నాయి. మే ఒకటవ తేదీతో ప్రారంభమైనటువంటి గురు సంచారం మే ఐదవ తేదీతో అస్తంగతుడవుతున్నాడు. ఈ అస్తంగతుడవుతున్నటువంటి గురువు అంటే పశ్చిమాన అస్తమిస్తున్నాడు. దీనివల్ల గురుమౌఢం గురుమౌఢ్యం ప్రారంభమై మనకు జూన్ మూడవ తేదీ వరకు ఈ గురుమౌఢ్యం ఉంటున్నది. మళ్ళా తిరిగి ఆయన జూన్ మూడవ తేదీ తదనంతరం గురుోదయం కలుగుతున్నది. అలాగే ఈ గురువుతో పాటు శుక్రుడు కూడా, శుక్రమౌఢ్యం కూడా ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ నుంచి జూలై ఒకటవ తేదీ వరకు శుక్రమౌఢ్యము, మే ఐదవ తేదీ నుంచి జూన్ మూడవ తేదీ వరకు గురుమౌఢ్యము. ఈ రెండు మౌఢ్యాల మూలకంగా మనకు వివాహ ఉపనయనాలకు ఇబ్బందిగా జరుగుతున్నది. తిరిగి జ్యేష్ఠ బహుళ దశమి జూలై ఒకటవ తేదీ వరకు శుక్రమౌఢ్యం అంతమై, జ్యేష్ఠ బహుళ దశమి జూలై ఒకటవ తేదీ వరకు శుక్రమౌఢ్యం అంతమవుతుంది. ఆ తర్వాతనే గృహారంభ గృహప్రవేశాలు, వివాహాలకు అనుకూలంగా ఉంటుంది. ఆషాఢమాసం అనంతరం తిరిగి శ్రావణ మాసంలో శుభముహూర్తాలు ఉన్నాయి. ఆగస్టు ఐదవ తేదీ నుంచి సెప్టెంబర్ మూడవ తేదీ మధ్యలో మనకు శుభముహూర్తాలు కలగబోతున్నాయి.
ఇది శుక్ర గురు శుక్ర మౌఢ్యాల గురించి ఒక చిన్న సమాచార వీడియో మీకు అందజేస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు.